కుంతీదేవికి సూర్యుని వరంతో సహజ కవచ కుండలాలతో పుట్టిన karnudu కురుక్షేత్ర యుద్ధంలో చనిపోవడానికి గల కారణాలు తెలుసా? పూర్వంలో ఒక రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ దగ్గర నుండి వెయ్యి కవచాలు వరంగా పొంది సహస్ర కవచుడిగా పేరు పొందుతాడు. అతని కవచ గర్వంతో సర్వలోకాలను హింసకు గురి చేసి ఆనందిస్తూ ఉండేవాడు. హిరణ్యకశ్యపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి నరరూపం నరుడుగాను సింహరూపం నారాయణుడుగాను రెండు రూపాలుగా విడిపోయి ధర్మునికి జన్మిస్తారు. ఒకసారి వీరిద్దరు ఘోర తపస్సు చేస్తుండగా ప్రహ్లాదుడు వీరిద్దరి తపస్సుకి భంగం కలిగించాలని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. కానీ ఎంత పోరాడినా నరనారాయణులను ఓడించలేక క్షమాపణ చెప్పి అక్కడి నుండి వెళ్లిపోతాడు. ఆ సమయంలో సహస్రకవచుడు వచ్చి నరనారాయణులను యుద్ధానికి ఆహ్వానిస్తాడు. దానికి నారాయణుడు ఒక్కడితో మేమిద్దరం యుద్ధం చేయడం సరికాదు, ఒకరి తర్వాత ఒకరు యుద్ధం చేస్తామని చెప్తాడు. యుద్ధం మొదలైన వేల సంవత్సరాల తర్వాత సహస్ర కవచుడి దగ్గర నుండి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు తీసేస్తారు. దీంతో అతడు భయపడి సూర్యుడి దగ్గరికి వెళ్లి నన్ను కాపాడండి అని వేడుకుంటాడు. అందుకు సూర్యుడు నిన్ను కలకాలం కాపాడలేను, నరనారాయణుల అనంతరం మాత్రమే నీకు నా నుండి విడుదల కలుగజేస్తాను అంటాడు. నరనారాయణుల అనంతరం కుంతీదేవి సంతాన సాఫల్య మంత్రానికి కట్టుబడి వచ్చిన సూర్యుడు ఆ మిగిలిన ఒక్క కవచంనే ఒక పసిబిడ్డగా మార్చి కుంతీదేవి చేతికి అప్పగిస్తాడు. అందుకే karnudu సహజ కవచ కుండలాలతో జన్మిస్తాడు. ఆ కర్ణుడినే సంహరించడానికి నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించి కురుక్షేత్ర రణభూమిలో కర్ణుడిని సంహరిస్తారు. ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే ఫుల్ అని కామెంట్ చేయండి.